అంటే ఇక్కడ ఇంకో మాట కూడా అంటున్నాడు, మేము కోర్టు సంతకాలు సెకండ్ చేసాం, గవర్నర్ దగ్గరికి వెళ్తాం, మెమోరాండం ఇస్తాం, దాంతోపాటు కోర్టుకి ఎక్కుతాం, ప్రైవేట్ పరం చేయడానికి మెడికల్ కాలేజ్ వీలు లేదు అని చెప్పి వ్యాఖ్య చేస్తాను. దాన్ని ఎలా చూస్తారు?
వాళ్ళు ఏమైనా చేసుకోండి, ఇవాళ ప్రజల ఆమోదంతోనే ఏ కార్యక్రమమైనా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. ఏ విజయవాడ గవర్నమెంట్ ఆసుపత్రి ప్రభుత్వ పరం చేయలేదా? నువ్వు ప్రైవేట్ పరం చేయలేదా? ఆ రోజు ఏమైపోయింది? నువ్వు ఎన్ని ప్రైవేట్ పరం చేయలే ఈ రాష్ట్రంలో? నువ్వు చేస్తే ఒక న్యాయం, మేం చేస్తే ఒక న్యాయమా? ఈరోజు వైద్య విద్యలో మరి డొనేషన్లు తెచ్చింది ఎవరు? రిజర్వేషన్ దాంట్లో డొనేషన్ తెచ్చింది ఎవరు? ఇవాళ నీకు మాట్లాడే అర్హత కూడా లేదని చెప్పి తెలియజేస్తూ, ఇవాళ రాష్ట్రం కూటమి హయాంలో పోలవరం కావచ్చు, రాజధాని కావచ్చు, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లు కావచ్చు, అదేవిధంగా నేషనల్ హైవేస్ కావచ్చు, అదేవిధంగా ఇవాళ విద్య, వైద్యం. మరి ఇవాళ చూడండి, ఒక పక్కన మరి ఎన్టీఆర్ వైద్య దీని కింద మరి బ్రహ్మాండంగా అన్ని హాస్పిటల్ నుంచి ఫ్రీగా వైద్యం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంకా దాంట్లో కవర్ అనేటి ఏదైతే ఉందో దాన్ని మళ్ళీ మేము సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎంతమందికి కావాలన్నా వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు డబ్బులు ఇస్తారు.
కానీ మీరే అప్పులు పెట్టారని చెబుతున్నాడు, ఆరోగ్యశ్రీకి అప్పులు పెట్టి ఎక్కడ పనిచేయట్లేదని చెబుతున్నాడు.
అసలు సిగ్గుశారం ఉంటే వీళ్ళు ఎన్ని వేల కోట్ల అప్పులు పెట్టారో తెలుసా ప్రతి డిపార్ట్మెంట్కి? నేను ఒకటే అడుగుతున్నా, ధాన్యం అమ్ముకుంటే రైతుకి ఎన్ని రోజులకి మీరు డబ్బులు ఇచ్చారు? మూడు నెలలు పట్టింది. ఇవాళంతా ఇరవై నాలుగు గంటలు మేము డబ్బులు వేస్తున్నాం. ఇవాళ పైన వాతావరణం బాగోక తుఫాను వచ్చిన పరిస్థితుల్లో క్రైసిస్లో ఉంటే రైతాంగం మొత్తం కూడా కంగారు పడిపోయి మొత్తం ధాన్యం కోసేస్తే కూడా ఇవాళ బ్యాగులు పెట్టి గుడివాడలో ధాన్యం అంతా కూడా ఎత్తుతా ఉన్నాం. పక్కన ఎక్కడికక్కడ రైతుల దగ్గరికి వెళ్ళి అధికార యంత్రాంగం కానీ, అదేవిధంగా ఎమ్మెల్యేలు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, వెళ్ళి ధాన్యం మొత్తం కూడా ఎత్తటమే కాకుండా ఇరవై నాలుగు గంటల్లో డబ్బులు ఎత్తున్నాం. నీకు సిగ్గుశారం ఉందా? మూడు నెలలు మీరు వేసిన మాట వాస్తవం కాదా? నువ్వు మాట్లాడే అర్హత ఉందా మీకు?
కానీ మీరు దళాలను ప్రోత్సహిస్తున్నారంట కదా, దళాలని.
దళారుల్ని ఎవరు ప్రోత్సహించారో, దళారులను ఎవరు పెంచి పోషించారో రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు. Jaganmohan Reddy and party and కోకి ఏంటంటే ఈ రాష్ట్రంలో వాళ్ళకి నిద్ర పట్టటల్లా, వాళ్ళకేంటంటే అధికారం పోయింది, కలెక్షన్ పోయింది, కాబట్టి వాళ్ళు మాయ చేయాలి అని ఆలోచన చేస్తూ ఉన్నారు. అది ఎట్టి పరిస్థితుల్లో జరగదు. ఇవాళ ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే ఈ ల్యాండ్ టైటిల్ యాక్ట్ తీసుకొచ్చి మా భూమి కూడా మాకు కాకుండా ఆ దా ఆ పుస్తకం మీద ఈయన బొమ్మ వేసుకున్నాడు, అందుకు సేవాంధ్ర అని అడుగుతున్నాడు. నాకు అర్థం అవట్లేదు. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉద్యోగస్తులకి కనీసం నెలకి నువ్వు జీతం ఇవ్వగలిగావా? నెలాఖరికి జీతం ఇవ్వగలిగావా? వాళ్ళ బెనిఫిట్స్ ఇవ్వగలిగావా? అందుకు నువ్వు సే సేవాంధ్ర అంటావా? పోలవరాన్ని ముంచేసినందుకు సేవాంధ్ర అంటావా? రాజధాని చంపేసినందుకు సేవాంధ్ర అంటావా? పెన్షన్ ఇవ్వడానికి ఐదేళ్లు పట్టింది నీకు, సేవాంధ్ర అంటావా? ఐదు రోజులు ఇచ్చాం మేము. ఏంటి నీకు సేవాంధ్ర ఏంటి? Save money. Jaganmohan Reddy ఉద్దేశం ఏంటంటే సేవ్ ఆంధ్ర కాదు, ఆయనకి సేవ్ మనీ కావాలి. నిద్ర పట్టటంలా అల్లాడిపోతున్నాడు బిడ్డ. ఎందుకంటే ఆ బిడ్డకి ఎప్పుడు కూడా ఇంట్లో కూర్చుంటే ఐదు చోట్ల ఐదుగురు అలా అనుచరగాణం పెట్టుకున్నాడు జోన్లో, వాళ్ళు కలెక్షన్ పెడతా ఉంటారు, వాళ్లే పరిపాలన చేస్తూ ఉంటారు. ఎవరికైనా ఒక్క మంత్రికి నువ్వు అధికారం ఇవ్వగలిగావా? ఒక్క మంత్రిని న్యాయంలో మాట్లాడినిచ్చావా? ఇవాళ వాళ్ళ సిగ్గు లేకుండా జనాల్లోకి వస్తే ఏమైంది? వస్తే ఏమైంది చెప్పురా, ఏమైంది? జనానికి ఆ మాత్రం తెలీదా? ప్రజలు ఏమైనా అమాయకులు అనుకుంటున్నారా?
మరి అంబటి అయింది అండి, ఆయన మాట్లాడుతూ ఉన్నాడు, రాజధాని అవసరం లేదు, అంత పెద్ద రాజధాని మనకెందుకు, చిన్న రాజధాని చాలు, దాదాపు లక్ష లక్ష స్క్వేర్ ఫీట్లో సరిపోద్ది అయితే అంత పెద్ద.
మరి ఎందుకు అట్లా వీళ్ళు, ఎందుకు అట్లా ఈ నిద్రమోహం వాళ్ళు? ఈ చెబుతున్నాడు కదా, ఈ నిద్రమోహం వాళ్ళు ఎందుకు అట్లా? వీళ్ళు ఐదేళ్ళు ఇచ్చాంగా, ఆ చిన్నదే కట్టయిపోయారు, దాన్నే ఇచ్చేసేవాళ్ళం. ఏం లేదు, ఆ రోజున అమరావతి చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి రాజధాని, అది ఎక్కడ డెవలప్ అయితే ఆయన పేరు చిరస్థాయిగా ఉంటుందో ఆ భయంతో దాన్ని ఐదు సంవత్సరాలు పడకన పెట్టారు. మరి మూడు రాజధానులు అన్నారు, మీరు ఏం చేశారు చెప్పమానండి, ఒక్క మాట చెప్పమానండి, ఛాలెంజ్ చేస్తున్నాను. మూడు రాజధానులకు మీరు ఏం చేశారు? మీలాంటి అవినీతి పరులు, మీలాంటి వినాశకారులు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇంకా ప్రజల్లోకి వచ్చి ఏదో చేయాలనుకుంటే ప్రజలు, నేను ఆల్రెడీ ప్రజలకు అంతా తెలుసు, ఎవరై ప్రజలు ప్రశాంతంగా బతుకుతూ ఉన్నారు. ఎప్పుడు ఏమైద్దో జగన్మోహన్ రెడ్డి టైంలో మా ఆస్తులు ఉంటాయో తెలియదు, వాళ్ళు ఉంటారో తెలియదు, ఆ భయాందోళనలో బతికారు. ఇవాళ నేను చెప్తా ఉన్నా ఈ రాష్ట్రంలో ప్రజలకి, ఇవాళ బిడ్డల భవిష్యత్తు కోసం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎన్నో పరిశ్రమలు తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో బిడ్డలకు భవిష్యత్తు ఇవ్వాలి, ఆ కుటుంబాలను ఆదుకోవాలి. కొన్నాళ్ళ పాటు ఈ రాష్ట్రంలో అనేక పరిశ్రమలు రావటం వల్ల ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అనే దాంతో తాపత్రయ తాపత్రయపడతా ఉన్నారు. నువ్వేనాడన్నా తాపత్రయపడారా మీరు?
మరి ఆయన రెండు వేల ఇరవై తొమ్మిదిలో నేనే అధికారంలోకి వస్తాను, నా గురించి మాట్లాడిన రప్పరప్ప చంపేస్తాను అని చెప్పి మాట్లాడుతున్నాడు.
అవును, వాళ్ళు ఏంటంటే చంపటాకు వద్దాం అనుకుంటున్నారు వాళ్ళు. ప్రజలు ఒప్పుకుంటారా? ప్రజలకు తెలుసు వీళ్ళు అసలు అధికారం పోతేనే చంపేస్తామన్నారు, రేపు అధికారంలో వస్తే మన ఆస్తులు ఉంటాయా, మనం ఉంటామా అనేది ప్రజలకు తెలుసు. కాబట్టి వాళ్ళు వాగుడు అట్లా వాగుతూ ఉంటారు, వాగనే ఉండు, మాకేమైద్ది, ఎవరిని చంపుతాడు రమ్మనండి.
అలాంటి నాయకులు రాజకీయాల్లో అవసరం అంటారా?
కాదు, అసలు వీళ్ళు ఈ రాష్ట్రానికే పనికిరారు, ఈ పార్టీయే ఉండకూడదు, నిషేధించాలి ఈ పార్టీని. ఎందుకంటే మేము అధికారంలోకి వస్తే చంపేస్తామని డైరెక్ట్గా చెబుతున్నారంటే అసలు ఇది ప్రజాస్వామ్య దేశమా? ఎంతమంది మహానుభావులు పుట్టినటువంటి తెలుగు గడ్డలో ఇలాంటి దుర్మార్గులు మాట్లాడుతున్నారంటే, ప్రజాస్వామ్య విలువలకు అర్థం లేకుండా చేస్తూ ఉన్నారంటే, ప్రజాస్వామ్యాన్ని తొంగలో తొక్కుతా ఉన్నారంటే, ప్రజాస్వామ్యం యొక్క లక్షణాలని, ప్రజాస్వామ్యం యొక్క ఆవశ్యకతని గుర్తించి మరి ద ప్రజాస్వామ్యానికి విలువ ఇవ్వాల్సినటువంటి వ్యక్తులే కూనీ చేస్తూ ఉంటే ఈ పార్టీ అవసరంలా, ఈ మనుషులు అవసరంలా. ప్రజలకి ఖచ్చితంగా ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, ఇదేంటి జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు, ఓడిపోతే ఇదిగో ఇది చేయండి, ఇదిగో దీంట్లో తప్పు ఉంది, లేకపోతే ఇది చేయండి అనాలి, కానీ మేము అధికారంలోకి వస్తే చంపేస్తున్నాం అంటున్నారు ఏంటి అని ప్రజలు ఆలోచనలో పడ్డారు. వీళ్ళని మనుషులను చంపడమే కాదు, వీళ్ళు వ్యవస్థలను చంపుతారు. అదేవిధంగా బిడ్డల భవిష్యత్తు అవసరం వీళ్ళకి. ఏ పరిస్థితి, ఎవడన్నా బుద్ధి జ్ఞానం ఉండేవాడు, అన్నం కడుపుకు అన్నం తినేవాడు పరిశ్రమలు పక్క రాష్ట్రానికి పారదోలుతారండి. కియా లాంటి సంస్థని అనేక దానికి సంబంధించిన అనుబంధ పరిశ్రమలన్నీ హైదరాబాదు లేదా అటు తమిళనాడు వెళ్ళిపోయినాయి. ఎవరి కోసం? వీళ్ళు బెదిరిస్తేనే కదా. అమరాన్ బ్యాటరీ మరి ఎంత పెద్ద కంపెనీ అది పక్క రాష్ట్రానికి ఎవడో ఎవడో పంపించారు? వీళ్ళు బెదర కొట్టే కదా. కాబట్టి ఇది ప్రజలకి కూడా ఒక అవగాహన వచ్చింది. ఎందుకంటే వీళ్ళు అరాచకవాదులు, ఐదేళ్ల పాటు అరాచకం చేశారు. చేసి పోని బుద్ధి జ్ఞానం వస్తే ఈసారి మంచి చేస్తామని చెబుతాడు ఎవడైనా. చంపేస్తాం ఏంటండి, రపరప అంటాడు. ఆ బందరోడేమో కన్ను కొట్టి వేసేయాలరా అంటాడు. ఏంటిది? వీళ్ళు ప్రజాప్రతినిధులా? ఆ బాబు పొరుగు కూడా తెస్తున్నాడు ఆడైతే. ఏం పనులండి ఇవన్నీ? తప్పు కదా. ప్రజాస్వామ్యం అన్నాక కొన్ని విలువలు ఉంటాయి, నైతిక విలువలు ఉంటాయి, హక్కులు ఉంటాయి, విధులు ఉంటాయి, అవన్నీ కాపాడాలి. అంతేగాని మేము వచ్చినాక వేసేస్తామంటే ఇక పార్టీనే వేసేస్తారు, కప్పేస్తారు. ఇప్పుడు వీళ్ళు ఒకటే, వీళ్ళకి ఒక లక్షణం ఉంది. వీళ్ళకి ఏమనుకుంటారంటే ప్రజాస్వామ్యంలో వీళ్ళు తప్పితే ఎవరు ఉండకూడదు అనేది వాళ్ళ మొదటి నుంచి వాళ్ళకు ఉన్నటువంటి కాన్సెప్ట్. ఎందుకు వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు ఏదో రాష్ట్రాన్ని పగల కొట్టేసినట్టుగా ఏదో ఏదో గాంధీ మహాత్ముడిలాగా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై మాకేనని చెప్పారు. ఏమైంది ఆఖరికి? ఏమైందండి? నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు ఏమైంది ఆఖరికి? ఏం చేశారు వీళ్ళు? ప్రజలు ఏం చేశారు వీళ్ళని? కాబట్టి ఇలాంటి హిట్లర్ లాంటి నియంతనే నియంతే ఏమైపోయాడో చరిత్రలో మనం చూసాం. జగన్మోహన్ రెడ్డి అంతా కాలగర్భంలో కలిసిపోక తప్పదు వీళ్ళందరూ కూడా. ఎందుకంటే వీళ్ళ మాటలు, వీళ్ళ ఆవేశకావేశాలు, ప్రజలు వీళ్ళు మాట్లాడే విధానం ప్రజలు క్షమించరు.